ద్విచక్ర వాహనాల అపహరణ కేసులో ఒక నిందితుడిని వరంగల్ ఇంతెజార్గంజ్ పోలీసులు అరెస్టు చేశారు. అతడి నుండి నాలుగు ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ మాట్లాడుతూ, ఇంతెజార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గిర్మాజిపేట, కాశీబుగ్గ, వరంగల్ బస్టాండ్ ఏరియాలో ఈ వాహనాలు చోరీ చేశాడని అన్నారు. వీటి విలువ 2 లక్షల వరకు ఉంటుందని చెప్పారు. నిందితుడు షేక్ ఇమ్రాన్ కూలీ పని చేసుకుంటూ మద్యానికి బానిసై అతడి భార్య, పిల్లలను వదిలిపెట్టడంతో ఏడాది క్రితం కాశీబుగ్గకు వచ్చి చోరీలు చేసుకుంటూ జల్సాలకు అలవాటు పడ్డాడని ఏసీపీ చెప్పారు. ఈ ఘటనలో నిందితుడిని చాకచక్యంగా అరెస్టు చేసిన ఇంతెజార్గంజ్ CI Shivakumar, SI Venkanna, head constable Ravinder Reddy, crime constable Bhikshapathi, constable Shivakumar, Upender, రాజశేఖర్లను ACP అభినందించి వారికి రివార్డులు అందజేశారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మరి బైక్స్, ఆటోస్ థెఫ్ట్ అవుతున్నాయి. ఎస్పెషల్లీ గిర్మాజిపేట, పోచే మైదాన్, బస్ స్టేషన్ ఏరియాలలో ఫ్రీక్వెంట్గా బైక్స్ దొంగతనాలు అవుతున్నాయి. ఈ దొంగతనాలను పాల్పడుతున్నటువంటి వ్యక్తిని పట్టుకోవాలని చెప్పేసి మా ఇన్స్పెక్టర్ శివకుమార్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీమ్ను గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో ఫామ్ చేయడం జరిగింది. ఈరోజు బస్ స్టేషన్లో ఒక వ్యక్తి ఒక బైక్ను దొంగతనం చేసి తీసుకొని పోతుండగా మరి పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారించగా అతని పేరు ఎస్కే ఇమ్రాన్, ములుగు జిల్లా ఏటూరునాగారం, మంగపేట మండల్, మల్లూరు గ్రామంగా చెప్పి, ఇతను గత కొద్ది కాలం నుండి తన భార్య వదిలిపెట్టడంతో తను తాగుడుకు బానిసై మరి సులువుగా డబ్బులు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో గత కొద్ది కాలంగా వరంగల్ నగరంలో వాహనాల దొంగతనం చేస్తున్నాడు.